ఈ రోజుల్లో ఇలాంటి సభలు జరిగినప్పుడు మనం గమనిస్తుంటాం, ఇంత ఖర్చు అయింది, ఇంత కానుకలు వచ్చాయి, ఇంకా ఇంత అప్పులు ఉన్నాయి అని చెప్పుకోవడం, ఇంతమంది ఇప్పుడు చందాలు ఇచ్చేవాళ్ళు కావాలి అని కోరుకోవడం మనం సహజంగా చూస్తుంటాం. ఒక్కోసారి నాకు అనిపిస్తుంది, ఇది దేవుని పనేగానైతే, దేవుడు అంగీకరించిన పరిచర్యగానైతే ఈ అప్పుల బాధలు ఎందుకు వస్తాయి, ఈ లోటు ఎందుకు కలిగి ఉంటుంది అని ఒక్కొక్కసారి నేను ఆలోచించటం కూడా జరుగుతుంది. అటువైపు ఇటువైపు చూస్తున్నప్పుడు మనం అనుభవించేది ఏమిటంటే లోటు బడ్జెట్. అయితే ఆకాశం వైపు చూసినప్పుడు మిగులుతున్నటువంటి అనుభవాలు, సమృద్ధిగా కలుగుతున్న అనుభవాలు మనం అనుభవించగలుగుతాం. అప్పులు పాలు కాము, వడ్డీలు కట్టవలసిన అక్కర అసలే ఉండదు. కనుక నా ప్రియమైన సహోదరులరా, మీరు మీ అవసరాలను బట్టి ఎటువైపు చూస్తున్నారో ఒకసారి మీరు ఆలోచించుకోవాలి.